భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో ప్రగతిశీల యువజన సంఘం ఆధ్వర్యంలో పీవైఎల్ మండల కమిటీ అధ్యక్షుడు ఊకే శ్రవణ్ అధ్యక్షతన ర్యాలీతో హాస్పిటల్కి వెళ్లి పిహెచ్సి డాక్టర్కు వినతి పత్రం ఇచ్చి ఆ తర్వాత పీవైఎల్ జిల్లా అధ్యక్షుడు పూనం మంగయ్య మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేయాలని, ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని నియంత్రించాలని, ప్రభుత్వ హాస్పిటల్ నుండి పేదలకు మెరుగైన వైద్యం అందించాలని, ఖాళీగా ఉన్న సిబ్బంది పోస్టులను భర్తీ చేయాలని, ప్రతి గ్రామంలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని, అలాగే డెంగీ, మలేరియా, టైఫాయిడ్ రోగులను ప్రత్యేకంగా గుర్తించి వారికి తగ్గేంత వరకు పర్యవేక్షణలో ఉండాలని డాక్టర్ను కోరడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల యువజన సంఘం మండల కమిటీ అధ్యక్షుడు ఊకే శ్రవణ్, ముఖ్య ముఖ్య అతిథిగా పూనెం మంగయ్య, డివిజన్ కార్యదర్శి పూనెం కృష్ణ, మండల కార్యదర్శి కల్తీ సుదర్శన్, గట్టి సురేష్, కొమరం సమ్మయ్య, కుంజ నరేష్, మోకాళ్ళ పాపారావు, నూనావతు శంకర్, దారావతు మోహన్, ప్రభాకర్, రమేష్ మిగతా వారు పాల్గొనడం జరిగిందని చెప్పారు.
నాలుగు గంటలు డాక్టర్లు ఉండాల్సింది ఇంతవరకు గినక ఒకడే డాక్టర్ ఉంటా ఉన్నాడు. అలా ఉండకుండా ఇద్దరు ఉండాలనేటటువంటిది, వాళ్ళు గినక ఇరవై నాలుగు గంటలు ఉండి ఈ ఈ మండల ప్రజల్ని ఆరోగ్య సమస్యని కాపాడుకోవాలని చెప్పి మేము ప్రభుత్వ హాస్పిటల్ బలోపేతం కావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.